మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
ఈరోజు గంజాయి మత్తు పదార్థాల వలన విద్యార్థిని విద్యార్థులు మరియు సమాజంలో ఉన్నటువంటి పౌరులు కొంతమంది బానిసయి వాటి వల్ల దుష్పరిణామాలు ఎదుర్కొంటూ ఇబ్బందులు ఎదురవుతున్నాయని చెప్పేసి మన టీచర్లందరూ కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమము అంటే అవగాహన కల్పించి వాటి యొక్క పరిణామాల గురించి చెప్పడంతో ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మా అనంతపురం జిల్లా ఎస్పీ గారు జగదీష్ ఐపీఎస్ గారు మరియు గుంతకల్ డిఎస్పీ గారు కూడా మేము ఇంతకుముందు కూడా ఈ యొక్క గంజాయి గురించి, మత్తు పదార్థాల గురించి అవగాహన ఏర్పరుస్తూ వీటిని ఎవరైనా ఈ విధంగా సేవించినా అదేవిధంగా చేసినా కూడా ఈ యొక్క అమ్మడము వీటిపైన కూడా కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. కాబట్టి మాకు ఈ టీచర్లు కూడా గవర్నమెంట్ టీచర్లు అయినప్పటికీ కూడా వాళ్ళ సమయము, వాళ్ళ యొక్క డబ్బు ఖర్చు పెట్టి ఈ యొక్క సమాజం కోసము ఈ విధంగా చేస్తున్నందుకు ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఇప్పుడు విషయం ఈ గంజాయి విషయంగా ఆలోచిస్తే ఈ యొక్క గంజాయి వలన చాలా చాలా దుష్పరిణామాలు మనము చూస్తున్నాము. ఎందుకంటే గంజాయి సేవించడం వల్ల మత్తు అనేది వస్తుంది అప్పటికి, కానీ దానివల్ల కేంద్ర నాడీ వ్యవస్థ పైన, పిల్లలపైన కానీ అవి సేవించిన పౌరులపైన కానీ ఈ యొక్క నాడీ వ్యవస్థ అనేది మొత్తం కూడా దెబ్బతినడము, తర్వాత మెమొరీ లాస్ కావడము, తర్వాత విచక్షణ కోల్పోవడము, అనారోగ్యం పాలు కావడము, తర్వాత గుండె కూడా వేగంగా స్పందించి వేగంగా కొట్టుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మనకు డాక్టర్లు కూడా వీటి వల్ల చాలా చాలా దుష్పరిణామాలు ఉన్నాయని చెప్పేసి మనకు 1985లోనే సర్వే చేసి దీనిపైన ఒక చట్టం కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఈ గంజాయిని సేవించడం అనేది మంచి పద్ధతి కాదు. అదేవిధంగా పిల్లలు కానీ ఎవరైనా సేవిస్తుంటే వారిని మనము కౌన్సిలింగ్ చేసి మార్చాల్సిన బాధ్యత మనందరిపైన ఖచ్చితంగా ఉంది. ఈ విషయంలో మన ఉపాధ్యాయులు అందరూ కూడా ముందుకు రావడం అనేది చాలా సంతోషించగల విషయము. ఈ విషయంగా వీటి వలన చాలా దుష్పరిమాణాలు ఆరోగ్యపరంగా కానీ మానసికంగా కానీ ఈ విధంగా ఏ విధంగా చూసినా కూడా అన్ని రకాలుగా ఇబ్బందికరమైన పరిస్థితులు, అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నది ఏమంటే ఎవరు కూడా ఈ మత్తు పదార్థాల జోలికి వెళ్ళొద్దని చెప్పేసి, గంజాయి అనేది చాలా మహమ్మారి కంటే ఘోరంగా మన చేతులారా మనము ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరు కూడా దాని జోలికి వెళ్ళొద్దు. దానికి బానిసైపోయి విచక్షణ కోల్పోయి సమాజంలో కూడా ఇబ్బందికరంగా ప్రవర్తించడము, తర్వాత వాళ్ళంతకు వాళ్ళు డబ్బును కూడా కోల్పోవడము, సమయాన్ని కోల్పోవడము, వారి యొక్క విచక్షణ కోల్పోయి క్రైమ్లో కూడా ఇన్వాల్వ్ అయ్యేదానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఎవరు కూడా ఈ గంజాయిని సేవించడం కానీ ఇవన్నీ కూడా చేయకూడదని చెప్పేసి గట్టిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా గంజాయి సేవించడం కూడా వారిపైన కూడా ఈ యొక్క మోతాదును బట్టి వారిపైన కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా ఎవరైనా గంజాయిని అమ్మినట్టు కానీ, ట్రాన్స్పోర్ట్ చేసినట్టు కానీ, కలిగి ఉండడం కానీ ఇవన్నీ కూడా చట్టపరిధిలో తీవ్రంగా నేరాలుగా పరిగణించబడుతుంది. దీనికి NDPS act 1985 నుండి కూడా ఉంది. ఒక్కొక్క సెక్షన్ వచ్చేసి 10 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష అనేది వర్తిస్తుంది. ఈ యొక్క పరిణామం అనేది అంత తీవ్రంగా ఉందనేది మనందరం గుర్తుంచుకోవాలా. అదేవిధంగా పబ్లిక్ని కూడా మేము కోరేది ఏమంటే ఖచ్చితంగా ఏదైతే మనము ఈ గంజాయి గురించి ఏదైనా సమాచారం ఉంటే మీ వివరాలు అనేది గోప్యంగా ఉంచడం జరుగుతుంది. ఎవరైనా అమ్మే వాళ్ళ గురించి కానీ, సేవించే వాళ్ళు తెలిసి తెలియకుండా పిల్లలు సేవించే వాళ్ళ గురించి కానీ చెప్తే పిల్లలైతే తెలియనితనంతో ఉండే వాళ్ళకు కౌన్సిలింగ్ చేసి వాళ్ళని సరైన మార్గంలో పెట్టడానికి మేము మా వంతు కృషి ఖచ్చితంగా చేస్తాము. అదేవిధంగా అమ్మే వాళ్ళపైన మాత్రం ఖచ్చితంగా గట్టిగా చర్యలు తీసుకొని వాళ్ళని కేసులు నమోదు చేసి వాళ్ళని చట్టం ముందు కూడా ప్రవేశపెట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రజల్ని కోరుకునేది ఏమంటే ఇలాంటివి ఏమైనా మన గుంతకల్లు కానీ గుంతకల్లు పరిసరాల్లో కానీ ఏదైనా సరే గంజాయి గురించి ఎలాంటి సమాచారం ఉన్నా మాకు సమాచారం ఇచ్చిన యెడల వాళ్ళ వివరాలు కూడా గోప్యంగా ఉంచుతాయి. అదేవిధంగా ఎవరైతే ట్రాన్స్పోర్ట్ చేస్తుంటారో, కలిగి ఉంటారో, అమ్మడం జరుగుతుందో వాళ్ళపైన చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, మా డిఎస్పీ గారి తరఫున, మా గౌరవనీయులైన ఎస్పీ గారి తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా ఎవరైతే ట్రాన్స్పోర్ట్ చేస్తుంటారో, కలిగి ఉంటారో, అమ్ముతారో వాళ్ళకి హెచ్చరిస్తున్నాము గట్టిగా. దయచేసి ఎవరైనా ఉంటే ఇప్పటికీ మానుకోండి. అలా చేయడం అదేవిధంగా చేసినారంటే మాత్రం ఖచ్చితంగా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలోనే సుమారుగా గంజాయి కేసులు కూడా మనం నమోదు చేసి వాళ్ళని అందరినీ కూడా జైలుకు పంపించడం జరిగింది. సుమారు 6 కేసులు గత 6 నెలల్లో 6 కేసుల కంటే ఎక్కువ నమోదు చేసి వాళ్ళని జైలుకు కూడా పంపడం జరిగిందని చెప్పేసి తెలుపుకుంటూ, ఈ యొక్క ఇంత ముందుగా గవర్నమెంట్ టీచర్లు అయినప్పటికీ కూడా ముందడుగు వేసి సమాజం కోసం వాళ్ళ వంతు పాత్రగా ఈ విధంగా ఇనిషియేషన్ తీసుకొని ముందుకు వచ్చి పిల్లల భవిష్యత్తు గురించి, పిల్లలు బాగుండాలని చెప్పి, పిల్లల తల్లిదండ్రులు బాగుండాలని చెప్పేసి ఇలాంటి కార్యక్రమాలు ముందుకు రావడంతో చాలా చాలా సంతోషిస్తున్నాను. మా డిఎస్పీ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరచడం జరిగింది. మా డిపార్ట్మెంట్ తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
భారత పౌరులను గంజాయి మహమ్మారి నుంచి కాపాడదాం అనే కాన్సెప్ట్ ద్వారా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మరి మన గౌరవనీయులు సిఐ సార్ ఆధ్వర్యంలో, అదేవిధంగా మన MEO 2 sir Subbarayudu sir, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా చెప్పాలంటే మన భారతదేశం యూత్ ఎక్కువగా ఉన్నటువంటి దేశం. ఒక దేశం బాగుపడాలన్నా చెడిపోవాలన్నా ఒక విత్తనం లాంటిది విద్యార్థి దశ. ఆ దశలోనే మనం ఈ మధ్య పరిశీలిస్తూ ఉంటే పిల్లలకు ఈ అలవాట్లు అనేవి వస్తూ ఉన్నాయి. దీనికోసం అని చెప్పేసి మన ప్రభుత్వ విద్యాశాఖ కూడా ప్రహారీ క్లబ్ అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం సార్. ఆ కార్యక్రమం ద్వారా వివిధ పాఠశాలల్లో కూడా మన డిప్యూటీ ఓల ద్వారా మేము కార్యక్రమాలు నిర్వహించి పిల్లలలో అవేర్నెస్ అనేది కలిగిస్తూనే ఉన్నాం. కాకపోయినప్పటికీ కొంతమంది ఆ విద్యార్థి దశ తెలియని దశలో పిల్లవాళ్ళు సిగరెట్ల నుంచి మొదలుపెట్టి గంజాయి వరకు పోవడం అన్నది నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి ఎటువంటి పరిస్థితుల్లో ఏదో పిల్లలకు వచ్చాము, పాఠాలు చెప్పాము, వెళ్ళాము అనేది కాకుండా ఒక సామాజిక బాధ్యతగా భావిస్తూ మన ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఇది ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే మనం సమాజాన్ని నిర్మాతలం, అంతేకాకుండా ఒక ఆరోగ్యకరమైనటువంటి ఒక సమాజాన్ని, ఒక సంఘాన్ని, ఒక జనరేషన్ అందించే వాళ్ళము కాబట్టి మన బాధ్యత ఇది కూడా ఉంది అని చెప్తూ ముందుకు రావడం జరిగింది. నిజంగా ఇది ఏమవుతుందంటే మనకి ఇంత యూత్ ఉన్నటువంటిది విద్యార్థి దశలో ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము, పెద్దవాళ్ళు కూడా తెలిసి తెలియని వయస్సులో చేసుకున్నటువంటి అలవాటు మానుకోలేక వాళ్ళ కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి. చిన్న వయస్సులోనే అనారోగ్యాల పాలై ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. దీని మూలంగా ఏమవుతున్నాయంటే వాళ్ళ కుటుంబాలు విచ్ఛిన్నమైపోయి పిల్లలు కూడా జీవితం అంటే ఇదే, మా నాన్న తాగుతున్నాడు, తిరుగుతూ ఉన్నాడు. కాబట్టి ఇది సేవించడమే ఒక ఏమనుకుంటున్నారంటే ఒక స్టైల్గా అనుకుంటున్నారు. ఈ మధ్య కాలంలో సినిమాలలో కూడా మనం చూస్తూ ఉన్నాం, హీరోలు సేవనమైతే బాగా హైలైట్ గా కనపడుతుంది, కానీ కింద చిన్న క్యాప్షన్ వేస్తూ ఉన్నారు, ఏమని? మద్యం సేవించడం నేరం, పొగాకు సేవించడం నేరం. కాకపోతే మనం సినిమా చూస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి హీరోయిజాన్ని చూస్తున్నారు, దాన్నే ఒక జనరేషన్ గా ఒక ఫ్యాషన్ గా తీసుకుంటూ యువత పాడైపోతూ ఉంది. మరి దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి మన ఉపాధ్యాయులకు నేను కోరుకునేది ఏమంటే, మన పాఠశాలలో ఎక్కడైనా విద్యార్థులు ఇటువంటి లక్షణాలు మా దృష్టికి తీసుకొని వస్తే వెంటనే మనం కలుద్దాం. వాళ్ళ పేరెంట్స్ను మన స్టేషన్కు పిలిపించి మన సిఐ సార్లు కావచ్చు, ఎస్ఐలు కావచ్చు, వాళ్ళతో పేరెంట్స్కి కూడా ఒక కౌన్సిలింగ్ ఇప్పిద్దాం. పిల్లలకు కూడా యాంటీ టొబాకో డే గురించి కూడా మనం ఎన్నెన్నో దినోత్సవాలు చేస్తున్నాం. ఈ యాంటీ టొబాకో డే గురించి కూడా మనము ఘనంగా నిర్వహించి దాని మూలంగా జరిగేటటువంటి దుష్పరిమాణాలను తల్లిదండ్రులకు పిల్లలకు మనము వివరంగా చెబుతూ, ఎక్కడైనా సార్ చెప్పినట్టుగా అమ్మకాలు కొనడాలు జరిగితే కూడా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటే రాబోయే తరము ఒక ఆరోగ్యకరమైన తయారీగా మనం అందించబోతాము అని చెప్పేసి ఆశిస్తూ, మరొక్కసారి ఈ కార్యక్రమానికి మరి మనకు అవకాశం ఇచ్చినటువంటి మన గౌరవనీయులు సిఐ సార్ గారికి, మరి ఈ కార్యక్రమానికి ముందుకొచ్చినటువంటి యూటీఎఫ్ శాఖ ఉపాధ్యాయులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.
ప్రజలకు అలాగే మీడియా వారికి నమస్కారాలు. నా పేరు రాఘవేంద్ర, యూటీఎఫ్ జిల్లా ట్రెజరర్, అనంతపురం జిల్లా. సో ఈ గంజాయి వాడకం అనేది రాను రాను పెరుగుతూ ఉంది. అంటే గతంలో గంజాయి వాడకం అనేది ఎక్కడో మారుమూల ప్రాంతాల్లోనూ కొన్ని ప్రాంతాల్లోనూ గంజాయి సేవించడం అనేటువంటి పరిస్థితి ఉండేది. ఈ మధ్యకాలంలో యువత చాలా ఎక్కువగా గంజాయి వాడకం అనేది పెరిగిపోయి వాళ్ళ కుటుంబాలన్నీ కూడా అల్లకల్లోలమై నాశనమయ్యే పరిస్థితుల్లో ఉన్నాయి. మరి గతంలో యువత గంజాయి సేవించడం అనేటువంటి పరిస్థితి ఉంటే, ఈ మధ్య గమనిస్తే ఆ గంజాయి సేవించడం అనేది యువత నుంచి విద్యార్థులకు కూడా పాకింది ఈ పరిస్థితి. మన పాఠశాల కానీ, కళాశాలల్లో కానీ, వాటి చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ ఈ మధ్య మనం పేపర్లలో కూడా గమనించాం. గంజాయి డైరెక్ట్ గా సేవించడం అనేటువంటి పరిస్థితిని పక్కన పెడితే ఇప్పుడు చాక్లెట్ల రూపంలో కూడా ఈ గంజాయిని పిల్లలకు అందుబాటులోకి తెచ్చేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు కొన్ని ముఠాలు. మరి ఈ నేపథ్యంలో మన రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పాఠశాలల్లో ప్రహారీ క్లబ్బులని, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో అనేక అవగాహన కార్యక్రమాలు చేపట్టి మరి గంజాయి అమ్మిన వాళ్ళ మీద అనేక కేసులు పెట్టి దీని మీద అనేక కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. అందువల్ల ఈ నేపథ్యంలో మా ఉపాధ్యాయ సంఘం ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ కూడా యువత, విద్యార్థి, తల్లిదండ్రుల శ్రేయోభిలాషులుగా, సామాజిక బాధ్యత కలిగినటువంటి ఒక ఉపాధ్యాయ సంఘంగా మా రాష్ట్ర సంఘం ఈ ఉపాధ్యాయుల్లోనూ, అలాగే తల్లిదండ్రుల్లోనూ, విద్యార్థుల్లోనూ, యువతలోనూ ఈ గంజాయి సేవించడం వల్ల కలిగేటువంటి దుష్పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేటువంటిది వాళ్ళలో అవగాహన కల్పించాలి అనేటువంటి ఉద్దేశంతో ఒక కరపత్రం విడుదల చేయడం జరిగింది. ఈ కరపత్రాన్ని మన ప్రాంతంలో కూడా తల్లిదండ్రులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు ఇచ్చి అవగాహన కల్పించాలని, అందులో భాగంగా మొదటగా మన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇది సబ్జెక్ట్ సంబంధించింది కాబట్టి గౌరవనీయులైన డిఎస్పి సార్ గారి అనుమతితో ఈరోజు మన పెద్దలు సిఐ, వన్ టౌన్ సిఐ గారు మనోహర్ సార్ గారి చేతుల మీదుగా, అలాగే విద్యాశాఖ అధికారులు ఎంఈఓ 1, ఎంఈఓ 2, అలాగే మా ఉన్నత పాఠశాలల హెచ్ఎంలు రవికుమార్ సారు, అలాగే రవిబాబు సారు, శంకరయ్య సారు, మరి మా ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో ఈ కరపత్రాన్ని విడుదల చేయడం జరిగింది. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి యూటీఎఫ్ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ అవగాహన కార్యక్రమాల్ని కూడా మేము మా సంఘం తరపున ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాం. ఈ అవగాహన కార్యక్రమాల్లో పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా మాకు సహకరించి అవగాహన కార్యక్రమాలకి విచ్చేసి విద్యార్థులకు, తల్లిదండ్రులకు అవగాహన కల్పించే మీ వంతు పాత్రగా మీరు మీ సహాయం అందించాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.